పదవ తరగతి గణితం త్రికోణమితి పేజ్ నెంబర్ టూ నైంటీ టూ ఐచ్ఛికాభ్యాసం క్వశ్చన్ నెంబర్ టూ సైంటీటా మైనస్ కాస్టిటా ప్లస్ వన్ బై సైన్టీటా ప్లస్ కాస్టిటా మైనస్ వన్ ఇజ్ ఈక్వల్స్ టు వన్ బై సెక్టిటా మైనస్ టాన్టీటా అని నిరూపించండి మనం ఎల్హెచ్ఎస్ తీసుకుందాం ఎల్హెచ్ఎస్ ఈజ్ ఈక్వల్ టు సైన్ సైన్టీటా మైనస్ కాస్టిటా ప్లస్ వన్ బై సైన్ టీటా ప్లస్ కాస్టీటా మైనస్ వన్ ఈ సైన్ కాస్లలో ఉన్నది సెక్టీటా టాంటీటాలకు మారాలంటే ఈ వీటిని కాస్ తోటి లవాహారాలను భావించాలి విధంగా భావించినట్లయితే ఇక్కడ ఏమి సైంటిటా బై కాస్టిటా అవుతుంది సైంటిటా బై కాస్టిటా మైనస్ ఈ కాస్టిటా బై కాస్టిటా కాస్టిటా బై కాస్టిటా ఇక్కడ ప్లస్ వన్ బై కాస్టిటా ಬೈ ಅದ ಹಾರ್ದ ಸೈಂಟೀಟಾ ಬೈ ಕಾಸ್ಟಿಟ ಪ್ಲಸ್ ಕಾಸ್ಟಿಟ ಬೈ ಕಾಸ್ಟಿಟ ಮೈನಸ್ ಒನ್ ಬೈ ಕಾಸ್ಟಿಟ ದೀನ ಸೂಕ್ಷ್ಮೀಕರಿದ ಸೈಂಟೀಟಾ बै कास्टा मैं टीटा रास टीटा मैनस्टीटा कास्टा कैंसल अटे मील मैनस वन सो प्लस वन बै टीटा मीन सैक्टीटा बै सैनिटा बै टीटा अंत टीटा ప్లస్ ఈ కాస్టీటా క్యాస్టీటా క్యాన్సిల్ అవుతుంది సేమ్ అవుతుంది వన్ అవుతుంది మైనస్ వన్ బై కాస్టీటా అంటే మైనస్ సెక్టీటా ఈజ్ కోల్డ్ ఈ సెక్టీటా ముందు రాసుకుందాం ట్యాన్టీటాలో సెక్టీటా ముందు రాసుకుందాం సెక్టీటా ప్లస్ టాన్ టీటా మైనస్ వన్ బై మైనస్ సెక్టీటా ప్లస్ ట్యాన్టీటా ప్లస్ వన్ ఇక్కడ మైనస్ కామన్ ఈ రెండిట్లకి వెళ్ళి సెక్టీటా ప్లస్ ట్యాన్టీ ఇట్లకి వెళ్ళి మైనస్ కామన్ ఇద్దాం అదేవిధంగా మనం ఇక్కడ చూడండి ప్లస్ వన్ బదులు మనం ఏమేమి రాసుకోవచ్చు సెక్స్ స్క్వేర్ ఈ ట్యాన్ సెక్లలో సెక్స్ స్క్వేర్ మైనస్ ట్యాన్ స్క్వేర్ అని రాసుకోవచ్చు ఏంటిది త్రికోణం ఇతర సర్వ సమీకరణాల నుండి సెక్స్ స్క్వేర్ మైనస్ టెన్ స్క్వేర్ అని రాసుకోవచ్చు సెక్స్ స్క్వేర్ టీటా మైనస్ టాన్ స్క్వేర్ టీటా అని రాసుకో ఫిజ్ ఈక్వల్ టు వన్ ఈ సెక్స్ స్క్వేర్ టీటా మైనస్ టాన్ స్క్వేర్ టీటా అనేది ఏ స్క్వేర్ మైనస్ బి స్క్వేర్ రూపంలో ఉంది కాబట్టి మనం ఏం రాసుకోవచ్చు ఏ ప్లస్ బి ఇంటూ ఏ మైనస్ బి అని రాసుకోవచ్చు సో సెక్ టీటా ప్లస్ ట్యాన్ టీటా టా మైనస్ ట్యాన్టీటా ఈజ్ ఈక్వల్ టు వన్ అండ్ రాను బదులు ఇదంతా రాసుకోవచ్చు ఈజ్ ఈక్వల్ సెక్టీటా ప్లస్ ట్యాన్టీటా మైనస్ వన్ బై ఇందులోకి వెళ్ళి మైనస్ కామన్ ఇద్దాం మైనస్ కామన్ తీసినట్లయితే ఏమవుతుంది సెక్టీటా మైనస్ ట్యాన్టీటా ఈ ప్లస్ ఈ ప్లస్ ప్లస్ రాసిన ఈ వన్ బదులు మనం ఈ సమీకరణం రాసుకోవచ్చు అంటే ఏమన్నా రాయచ్చు సెక్టీటా ప్లస్ ట్యాన్టీటా ఇంటూ సెక్టీటా మైనస్ ట్యాన్టీటా ఇక్కడ హారంలో లో సెక్టీటా మైనస్ ట్యాన్స్టీటా ఇక్కడ ఉంది అదేవిధంగా సెక్టీటా మైనస్ ట్యాన్టీటా ఇక్కడ కూడా ఉంది కాబట్టి దాన్ని కామన్ ఇద్దాం ఈజ్ ఈక్వల్ టు సెక్టీటా ప్లస్ ట్యాన్టీటా మైనస్ వన్ బై సెక్టీటా మైనస్ ట్యాన్టీటా కామన్ ఇగా ఇక్కడ ఏంటిదంటే ఇక్కడ వన్ ఇక్కడ సెక్టీటా మైనస్ టాన్టీ కామన్ అయితే ఇక్కడ వన్ మైనస్ వన్ మిగులుతుంది అదేవిధంగా ఇక్కడ సెక్టీటా ప్లస్ టాన్టీటా మిగులుతుంది మైనస్ వన్ ప్లస్ సెక్టీటా ప్లస్ tan టా ఈజ్ ఈక్వల్ ఇక్కడ చూడండి లవంలో theta ప్లస్ 1 మైనస్ వన్ సెక్టీటా ప్లస్ theta మైనస్ 1 ఇది ఇది క్యాన్సర్ మిగిలేదేంటిది 1 వన్ బై సెక్టీటా మైనస్ theta దిస్ is equal టు RHS Thank you for watching. Please subscribe my channel.